బోల్డు కంపెనీలు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఒక కంపెనీతో ఏం చేస్తున్నారు? ప్రతి కంపెనీలతో ఇంటరాక్షను, పారిశ్రామికవేత్తలతో మాట్లాడటం, అవన్నీ లైవ్లో పెట్టడం, ఇవన్నీ జరుగుతుంది.
హ్మ్.
ఇతని హయాంలో వచ్చినటువంటి ఆ ఇండస్ట్రియలిస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలుసు?
హ్మ్.
బేసిక్గా
హ్మ్.
అదానీతో మీటింగు లేకపోతే అంబానీతో మీటింగ్ అన్నారు, కానీ వాళ్ళు ఎక్కడ పెట్టారు, ఏంది, అట్లాగే పెట్టినటువంటి ఇండస్ట్రీస్ ఏంటి, ఇవన్నీ ఏమైనా చెప్పుకోగలిగాడా?
అవును. హ్మ్.
లేదు. ఆయనది రాబోతోంది, వచ్చేసింది, వస్తున్నారు. ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ బీపీసీఎల్ ఉంది, మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు మాట్లాడారు. అది యాక్చువల్గా మన్మోహన్ సింగ్ హయాంలో ఇచ్చినటువంటి హామీ, మన విభజన చట్టంలో భాగంగా ఇచ్చినటువంటి హామీ.
హ్మ్. హ్మ్.
అది మర్చిపోయింది jagan సర్కారు.
హ్మ్.
చంద్రబాబు సర్కారు అప్పుడు మర్చిపోయింది, jagan సర్కారు కూడా మర్చిపోయింది. ఇప్పుడు గుర్తు చేశారు, వెంటనే బాబు గారు మాట్లాడారు, వెంటనే ఓకే అన్నారు, అధికారులు వచ్చేసారు. Then ఒక 50-60 వేల కోట్ల పెట్టుబడి వస్తుంది కదా.
అవును. హ్మ్.
jagan ఎందుకు చేయలేకపోయాడు అది?
హ్మ్.
అట్లాగా అంటే ఏమేమి మిస్ అయినాయో అవన్నీ ఇప్పుడు తీసుకొచ్చేటటువంటి పనిలో ఉన్నారనమాట.
హ్మ్. ఒక రకంగా టార్గెట్ చేయడం, లేదంటే వైసీపీ నేతలను అరెస్టులు చేయడం, ఇవన్నీ కూడా పరిపాలనలో ఒక భాగమేనా? బాబు గారి పరిపాలనలో ఒక భాగమేనా?
అది రెడ్ బుక్లో భాగం, అంతకు మించేం లేదు.
హ్మ్.
ప్రతీకార రాజకీయం అన్నటువంటి కాన్సెప్టు గతంలో ఎన్నడూ లేనంతగా తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం ఆ వ్యవహారం నడుపుతోంది.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు అంటే ఇందులో రెడ్ బుక్లు, లోకేశ్ రెడ్ బుక్ కాకుండా నియోజకవర్గాల వారి రెడ్ బుక్లు రాసుకున్నట్టున్నారు.
హ్మ్.
ఎవరికాళ్ళు ఎవరి మీద ఎవరికి కోపం ఉంటే వాళ్ళది. ఇంకోటి అధికార యంత్రాంగం మొత్తం నిర్వీర్యం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు జగన్మోహన్ రెడ్డి టైంలో ఎట్లయితే వైసీపీకి అనుకూలంగా పనిచేశారు పోలీసు అధికారులు అంటారు, ఇప్పుడు మాకు అనుకూలమైనటువంటి విధంగా పనిచేయమంటున్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎట్లాంటి తప్పుడు కేసులు పెడుతున్నారు, పెట్టారని చెప్పారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ తప్పుడు కేసులు పెడతారు.
హ్మ్.
అప్పుడు 10% జరిగితే ఇప్పుడు 100% జరుగుతుంది టోటల్గా.
హ్మ్. హ్మ్.
వ్యవస్థ అంతా కూడా ఇక మనకి రాష్ట్రంలో వ్యవస్థలు ఏమి ఉండవు.